నారాయణ రెడ్డి సార్ గారికి మంజునాథ్ గారు పుష్పగుచ్చం ఇచ్చి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. మంజు
మరియు thank you sir.
Saraswati madam గారిని పుష్పగుచ్చం ఇచ్చి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. Thank you madam, thank you sir. Next
Sir గారిని, డాక్టర్ ఏ రామ్మోహన్ సార్ గారిని వేదిక ముందు వైపు ఆసీనులు కావాల్సిందిగా మీ అందరి కరతాళ మధ్య
రండి రండి, ముందుకు రండి.
సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
వెంకటరాయుడు సార్ గారికి భాస్కర్ రెడ్డి గారు పుష్పగుచ్చం ఇచ్చి ఆహ్వానిస్తారు. భాస్కర్ రెడ్డి బాబు ఫోటో
మరియు అలాగే అప్పటి మన ప్రొఫెసర్ అయినటువంటి రిటైర్ ప్రొఫెసర్ అయినటువంటి ప్రొఫెసర్ సి వెంకటరెడ్డి సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మీ అందరి కరతాళ మధ్య సవినయంగా ఆహ్వానిస్తున్నాం sir. Sir please come on sir.
madam, Khadri madam, Subhash Subhashini madam గారిని పుష్పగుచ్చం ఇచ్చి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. పైకి వెళ్ళండి మేడం. సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ప్లీజ్ ప్లీజ్.
మరియు
మీరు రెండు వేల ఏడు రెండు వేల తొమ్మిది అంటే ఏడు తొమ్మిది పదహారేళ్ళ తర్వాత మీరంతా ఈరోజు కలవాలని చెప్పేసి మీరు ఫార్మల్గా కలిశారు. ఎక్కడ మధ్యలో ఎప్పుడో కలిసి ఉండొచ్చు, ఫార్మల్గా కలవడం అనేది మీకు చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా ఇన్వైట్ చే
Houses, you know the pump houses where uh, pump sets are installed for bailing out water. Well, uh, of course the mess facility was there, but he had to live elsewhere. And com- in the common dining room he ate, went back to his place of stay, studied very hard. In nineteen seventy-seven, he completed his economics from here. nineteen seventy-eight, he was in I R S, Indian Revenue Service. Then in nineteen seventy-nine, he got into I A S. Ultimately, he rose to become the Chief Secretary to the Government of Andhra Pradesh. Sometimes I talk to him over phone, even now. Well, with all, with great respect, he talks to me. I mean, he recalls with great sense of satisfaction his stay in the Department of Economics. Well, that kind of a thing you should aim high. Of course, you have all settled down in your life by now. You passed out sixteen years ago, not now. Am I right? sixteen years ago? Yes. So, uh, well, whatever promotions are due to you, you would get them in a normal course. But to, at least to tell your students to aim sky high. Another thing, I, by way of advice to the teachers,
department and rector of this university. చాలా కాలం నుంచి మేము కొలీగ్స్గా ఇక్కడే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ప్రొఫెసర్ వెంకటరెడ్డి గారు, ప్రొఫెసర్ లక్ష్మీపతి, మా స్టూడెంట్స్గా ఉండి కలీగ్స్ అయినటువంటి ప్రొఫెసర్ బావయ్య, ప్రొఫెసర్ రామప్ప, మీ అందరినీ ఈరోజు కలవడం చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఎందుకంటే వెంకటరెడ్డి గారు చెప్పినట్లు నేను కూడా మీకు పాఠం చెప్పలేదు. నేను అప్పుడు ఫారిన్లో ఉన్నాను, వేరే అసైన్మెంట్ తీసుకున్నాను. మీరు రెండు వేల ఏడు రెండు వేల తొమ్మిది అంటే ఏడు తొమ్మిది పదహారేళ్ళ తర్వాత మీరంతా ఈరోజు కలవాలని చెప్పేసి మీరు ఫార్మల్గా కలిశారు. ఎక్కడ మధ్యలో ఎప్పుడో కలిసి ఉండొచ్చు, ఫార్మల్గా కలవడం అనేది మీకు చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా ఇన్వైట్ చే department and rector of this university.
చాలా కాలం నుంచి మేము కొలీగ్స్గా ఇక్కడే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ప్రొఫెసర్ వెంకటరెడ్డి గారు, ప్రొఫెసర్ లక్ష్మీపతి, మా స్టూడెంట్స్గా ఉండి కలీగ్స్ అయినటువంటి ప్రొఫెసర్ బావయ్య, ప్రొఫెసర్ రామప్ప, మీ అందరినీ ఈరోజు కలవడం చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఎందుకంటే వెంకటరెడ్డి గారు చెప్పినట్లు నేను కూడా మీకు పాఠం చెప్పలేదు. నేను అప్పుడు ఫారిన్లో ఉన్నాను, వేరే అసైన్మెంట్ తీసుకున్నాను. రెండు వేల మీరు రెండు వేల ఏడు రెండు వేల తొమ్మిది అంటే ఏడు తొమ్మిది పదహారేళ్ళ తర్వాత మీరంతా ఈరోజు కలవాలని చెప్పేసి మీరు ఫార్మల్గా కలిశారు. ఎక్కడ మధ్యలో ఎప్పుడో కలిసి ఉండొచ్చు. ఫార్మల్గా కలవడం అనేది మీకు చాలా సంతోషకరమైన విషయం.
ఐదు పర్సెంట్ అని గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ చేయడం వల్ల మరి ఎంత లిబరల్గా ఉంటానో నేను అంత డీటైన్ చేశాను. ఆ డీటైన్ చేయడం వల్ల కూడా చాలా ఒత్తిడికి గురి అయ్యాను. ఆర్గనైజేషన్లు వచ్చాయి, ఏమేమి మాట్లాడినాయి. కాబట్టి మీకేమీ మేము దానం చేయలేదు, మార్కులు మీరు రాసిన దానికి మాత్రమే ఇచ్చాము.
సార్, పొరపాటుకు చింతిస్తున్నాం.
ఎస్కే యూనివర్సిటీలో గడిపిన తర్వాత జీవితానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఆ, ఇక్కడ ఇక్కడ ఉన్న ఒక ఐదు సంవత్సరాలు నా జీవితంలో అంత మార్పు వచ్చింది. ఎస్కేకి ముందు మేము జీవితము మేడాపురం నాది, బీసీ నరసింహ నా పేరు, సీకేపల్లి మండలం ధర్మారం దగ్గర. మేము మేడాపురం విలేజ్లో ఉన్నాము, తోటలో ఉంటాము. ఆ, విలేజ్కి మాకు ఎటువంటి సంబంధం ఉండదు, అక్కడే ఫ్యామిలీ, అక్కడే తోటలో పనులు చూసుకుని అక్కడే ఉండేవాళ్ళమి. ఆ, మా వృత్తిపరంగా తోటలో పనులు అయిపోయినాక రాత్రి వేట వేటకెళ్ళి ఆ, అక్కడ అడవుల్లో ఉండే జంతువులు వేటాడేసి తినేసి ఆ, అక్కడే ఆ, తోటలోనే ఉండేవాళ్ళం పని చేసుకుంటూ. జస్ట్ స్కూల్ అయిపోతేనే తోటలోకి వెళ్ళిపోయేవాళ్ళమి. ఆ, ఇక్కడ ఎస్కే యూనివర్సిటీలో సీట్ రావడానికి మూడు సంవత్సరాలు యుద్ధం చేయాల్సి వచ్చింది. ఇప్పుడైతే ఏదో అంత ఐదు మంది ఆరు మంది అట్లే ఉండే అడ్మిషన్. రెండు వేల ఐదు డిగ్రీ అయిపోతే రెండు వేల ఐదు ఎంట్రన్స్ రాసినప్పుడు మూడు వేల చిల్లర ర్యాంక్ వచ్చింది. రెండు వేల ఆరు మళ్ళీ ఎంట్రన్స్ రాస్తే మూడు వందల ర్యాంక్ వచ్చింది. రెండోసారి కూడా సీట్ రాలేదు. ఇక్కడ సీట్ రావడానికి రెండు వేల ఏడులో రెండు సంవత్సరాల తర్వాత మూడో సంవత్సరం మనకి సీట్ వచ్చింది. ఎకనామిక్స్ పీజీ పూర్తి అయిపోయింది. తర్వాత నేను ఎంఫిల్ జాయిన్ ఎంఫిల్ జాయిన్ అయినాను. ఆ, ఇంటికి ఫోన్ చేసి ఇట్లా నేను ఎంఫిల్ సీట్ వచ్చింది, ఆ, జాయిన్ అవుతానంటే, అంటే ఉద్యోగం వచ్చేసినట్టేనా అన్నారు అనమాట. లేదు, ఎంఫిల్ రెండేళ్ళు చదవాలి, పిహెచ్డి మూడేళ్ళు చదవాలంటే ఇంకా ఐదేళ్ళు చదివే చదువు లేదు కానీ ఇంక ఇంటికి వచ్చేసి పని చేసుకో అన్నారు అనమాట. అప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్ లోపలే కానిస్టేబుల్ నోటిఫికేషన్ రావడము, ఆ, మొత్తం ఇంకా ఇక్కడ పీజీకి ఏం రాకోకుండా ఎంఫిల్కి హాస్టల్లో ఉండేసి రీడింగ్ హాల్లో మనకి లైబ్రరీ మంచి అవకాశం, అక్కడ చదువుకొని జాబ్ కన్ఫర్మ్ అయిపోయింది. అంతా ఒక టెన్ మంత్స్లోనే నోటిఫికేషన్ అంత అయిపోయింది. జాబ్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఆ, యూనివర్సిటీ మనకు.
అప్పటి ప్రొఫెసర్ అయినటువంటి సుబ్బరామయ్య సార్ గారు మరియు ఎంఎల్ కాంతారావు సార్ గారు, ప్రొఫెసర్ జి సత్యనారాయణ సార్ గారు. ఈ సార్ గారు అయితే మాకు అనుభవంలో ఉన్నారు సార్, అనుభవంలో ఉన్నారు. అప్పట్లో మా అందరికీ జెన్ స్టోరీస్ చెప్పేవాళ్ళు, బాగా దండించి దారిలో పెట్టేవాళ్ళు. ఇప్పటికీ గుర్తు చేసుకుంటాం సార్ సార్ని. అలాగే ప్రొఫెసర్ భాస్కర్ రావు సార్ గారిని, అలాగే ప్రొఫెసర్ ఎం జయరాజ్ సార్ గారిని మరియు ప్రొఫెసర్ జి జయరాజ్ సార్ గారిని, అలాగే ప్రొఫెసర్ శివశంకరయ్య సార్ గారిని, వీళ్ళందరినీ కూడా మనం గుర్తు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం దేశంలో నడుస్తున్నటువంటి యుద్ధ వాతావరణంలో ఆపరేషన్ సింధూర్ కార్యక్రమంలో భాగంగా భారత్ పాకిస్తాన్ బార్డర్లో భారతదేశం తరఫున
క్రితం అంటే ఒక పది రోజుల క్రితం మేము మన వెంకటనాయుడు సార్ గారిని కలవడం జరిగింది. సార్, ఇట్లా గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకుంటాం, మీ అనుమతి కావాలి, మీరందరూ రావాలి, మన విశ్రాంత ఆచార్యుల వారిని ఉన్న వాళ్ళని అందరినీ పిలుస్తాం సార్ అంటే వెంటనే చాలా.
ఎస్జిటిగా పనిచేస్తున్నా, ధర్మవరం మున్సిపాలిటీ. నా పేరు ఎం సుధామణి. నమస్తే సార్. నాకు ఇద్దరు పిల్లలు, అబ్బాయిలు. ఆ, మా ఆయన వచ్చి నంద్యాల గ్రామీణ బ్యాంక్లో మేనేజర్గా వర్క్ చేస్తున్నారు. Okay sir, thank you.
నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. నా పేరు జి సరస్వతి, టీజీటీ సోషల్ టీచర్గా పనిచేస్తున్నాను నల్లమాడ. అసలు నేను డిపార్ట్మెంట్కి సరిగ్గా వచ్చేదాన్ని కాదు.